భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. నా పేరు జితేందర్, హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు పంజాబ్ రాష్ట్రంలోని ముక్తార్ జిల్లా కొరకు ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడవు మహోన్నతుడవైన మా తండ్రి, ముక్తార్ జిల్లాలోని 3 మండలాలు 238 గ్రామాలను దర్శించండి. అక్కడ నివసిస్తున్న ప్రజల యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు నాయన నీ యొక్క నామాన్ని తెలుసుకొని ప్రభువా, నీ సత్య సువార్తను వారు నాయన ఎరిగి ప్రభువా, వారు సర్వసత్యంలోనికి నడుచులాగున ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి నాయన నీ యొక్క సేవకులను అక్కడ ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ద్వారా నీ యొక్క సువార్తను వారికి వినిపించి వారిని పాపం నుండి శాపం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన అందరి కొరకు నాయన మీరు నాయన మీ యొక్క రక్తాన్ని శిలువ మీద కార్చి ఉన్నారని వారి ఎరుగులాగున వారి మనోనేత్రాలు తెరవబట్టకై సహాయం దయచేయండి ప్రభువా. జిల్లాలోని అధికారుల కొరకు నాయన నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు నాయన చేస్తున్న పనిని ప్రభా సక్రమంగా ప్రభా నీతిగా న్యాయముగా నాయన చేయుటకై కృప చూపించండి. మరి నాయన ప్రజలు అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలకు మంచి పరిపాలన అందించలాగున సహాయము దయచేయండి. మరి ముఖ్యముగా వారు నీ నామాన్ని తెలుసుకొని ప్రభువా వారు కూడా రక్షణ మార్గంలోకి వచ్చేలాగున సహాయము దయచేయండి. మీరే నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని వారు గ్రహించి నాయన మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి ప్రభువా, మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాయన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నీ కృపలో భద్రపరచమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇంకను ప్రభువా మరి బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్ని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ వారి పరిచర్యను కూడా దీవించి ఆశీర్వదించి మరి రానున్న దినాల్లో ప్రభువా అది నూరంతులుగా ఫలింపజేయుటకై సహాయం దయచేయండి. వారి యొక్క రాకపోకలందు కాపుదల దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.